నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. దేర్ హై మగర్ అంధేర్ నహి అనే ఒక సామెత, ఆలస్యమైనా సరే చీకటి కాలేదని. నేను గత వారం 10 రోజులు నేను చెప్తున్నాను, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యన జల వివాదాలు ఏమున్నాయో వాటిని తీర్చే హక్కు, బాధ్యత, అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచినట్టు కోతి రొట్టెమీకలాగా మీరు చోద్యం చూస్తూ ఇటు పక్కన నాలుగు స్తంభాల ఆట ఆడుతుంటే, అంటే అక్కడ తెలుగుదేశం వర్సెస్ అంటే కూటమి ప్రభుత్వం వర్సెస్ వైసీపీ, తెలంగాణలో మూడు ముక్కలాట చూస్తున్నాం కదా. అంటే మూడు ముక్కలాటలో ముఖ్యంగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ అక్కడ అధికార ప్రతిపక్షాలు కొట్టుకుంటుంటే ఆ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మీరు చోద్యం చూస్తూ ఈ నీటి మంటలను మరింత ఎగదోస్తున్నారు అని నేను ఆరోపణించాను. ఆరోపణ తగ్గట్టుగానే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 12 ఏళ్ళుగా అదే ప్రవర్తిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం నుండి వందలాది మంది ప్రజలు, ముఖ్యంగా యువత ఆత్మహత్య చేసుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలి తీసుకుంటే నిమ్మకు నీరెత్తినట్టు 2004లో హామీ ఇచ్చి కరీంనగర్ సభ సాక్షిగా సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేస్తామని, ప్రత్యేక రాష్ట్రం ఇస్తామని, ఆ తర్వాత 4 నుంచి 14 దాకా నాటకం ఆడి చివరికి మొత్తం మీద ఇవ్వక తప్పని పరిస్థితులు తెలంగాణ ఇస్తే, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం మొదలే తల్లిని చంపి బిడ్డను బతికించారని, 7 మండలాలు పోలవరం ప్రాజెక్టు కోసం మనకు ఖమ్మం జిల్లాలో 7 మండలాలు ఏమార్చి తీసేయడం, అట్లానే విభజన హామీలు అమలు చేయకపోవడం, ఇప్పటిదాకా తెలంగాణకు ఒక్క రూపాయి కూడా అదనంగా సహాయం చేసిన పాపాన పోయిన పుణ్యాన పోయిన పరిస్థితి లేని పరిస్థితులలో రెండు జాతీయ పార్టీలు ఇవాళ ఒక ప్రాంతీయ పార్టీని మొత్తం నాశనం చేయడానికి తెలంగాణ ప్రజల మీద కక్ష కట్టి రెండు కూడా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రెండు కూడా తెలంగాణ ప్రజలను నష్టం చేస్తున్నాయి, తెలంగాణ అభివృద్ధికి విఘాతం కలిగిస్తున్నాయి. ఈ మాట నేను ఆరోపిస్తున్నది కాదు. ఈ గత 20 ఏళ్ల చరిత్ర, 2001లో మనకు తెలంగాణ పూర్తి స్థాయి ఉద్యమం మొదలైనప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే, మన దేశం ఉద్యమం మొదలైన 91ని చూసుకున్నా, అంతకుముందు 69 ఉద్యమం చూసుకున్నా కూడా ఈ రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు ఒక రకంగా శత్రువులుగా మారినాయి. తెలంగాణ అభివృద్ధికి నోచుకోకుండా ప్రత్యేక రాష్ట్రం కాకుండా ఆపుకుంటూ వచ్చినాయి. ఇది చరిత్ర తెలిసిన సత్యం, చరిత్ర ఎరిగిన సత్యం. అంతే. అట్లా కాకుండా ఇప్పుడు ఇది చేస్తున్న పని ఏంటంటే పూర్తి స్థాయిలో నీటి వివాదాలను మరింత పెంచి పోషించి ఇద్దరి మధ్య చోద్యం చూస్తూ బీజేపీ నాటకం ఆడుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయంలో ఎక్కడా కూడా అటు అక్కడ ఇక్కడ ద్వంద్వ ధోరణి పాటిస్తూ, ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ పార్లమెంట్ సాక్షిగా ఇక్కడ చర్చ కూడా జరగనీయకుండా చూస్తున్నది. కనుక ఇప్పటికైనా సరే మొత్తం మీద నేను ఇప్పటిదాకా ప్రతిసారి బీజేపీ విజ్ఞప్తి చేసిన, కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసిన, మీరు ఇప్పటికైనా సరే ఈ ఇరు రాష్ట్రాల నీటి వివాదాలు తీర్చడానికి మంచి పరిష్కారంతో ఉండండి, అందరిని కూర్చుని పెట్టండి, అమికబుల్ సెటిల్మెంట్ చేయండి. 10 టీఎంసీలు అటు కానీ ఇటు కానీ ఒకేసారి అంటే మన నీటి వివాదాన్ని తీర్చి ఒకసారి పంచుకుంటే మళ్ళీ మళ్ళీ గొడవ కాకుండా చూసే ప్రయత్నం చేయాలి. దానికి సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకోమని హామీ ఇస్తేనే తెలంగాణ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విత్డ్రా చేసుకున్నది. ఇప్పటికీ 12 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ నీటి యుద్ధాన్ని ఆపడానికైతే మంచి ప్రయత్నం చేయాలని కోరాను. అందుకు భాగంగానే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. అందుకని దేర్ హై మగర్ అంధేర్ నహి అని సామెత చెప్పాను. అందులో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక ఈ నీటి వనరుల పంపడం మీద, రెండు రాష్ట్రాల నీటి వనరుల పంపిణీ మీద ఒక ట్రిబ్యునల్, ఒక కమిటీ వేసింది. అందులో కృష్ణా గోదావరి జిల్లాల ట్రిబ్యునల్స్ ఉంటాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు అధికారులు, తెలంగాణ నుంచి నలుగురు అధికారులు ఉంటారు. అట్లానే నిపుణులైన కొందరు నిపుణులు వేశారు. అట్లాగే ఈ కమిటీ ఈ మొత్తం అందరిని కూర్చోబెట్టి ఇద్దరి ప్రతిపాదన తీసుకొని ఇద్దరికి ఉభయ కుశలో పనిచేయడానికి ఒక కమిటీ అయితే వేశారు. అది పనిచేస్తుంది అంటున్నాను. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉంది, అధికారం ఉంది, బాధ్యత కూడా ఉంది. ఈ రెండు రాష్ట్రాల మధ్యన నీటి పంచాయతీ తీర్చే ఒకే ఒక పెద్దన్న, ఒకే ఒక తండ్రి లాంటి వాడు. ఇద్దరు అన్నదమ్ములు విడిపోతే తండ్రి కదా ఆస్తుల పంపకం చేయాల్సింది. ఆస్తుల పంపకంతో పాటు వనరుల పంపకం, నదీ జలాల పంపకం, ఈ నదీ జలాలు కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటాయి కనుక వాళ్ళు పంపిణీ చేయాల్సింది వాళ్ళే. అది చేస్తే బాగుంటుంది. అందుకని ఆలస్యమైనా సరే ఈ కమిటీ వేసినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. మాలాంటి వాళ్ళ సూచనలు పట్టించుకొని ఈ కమిటీ వేయడమే కాకుండా త్వరితగతిన ఈ కమిటీ అందరినీ సమావేశపరచాలి. మొత్తం అంటే నీటి లెక్కలు తెలిసింది కనుక, నిపుణులు ఉంటారు కనుక ఒక 10 అటు నష్టమైనా మంచి కష్టమైనా సరే అన్ని ప్రాజెక్టులకు డీమ్డ్ అంటాం కదా, విభజన చట్టంలో ఆనాటికి వచ్చిన విభజన చట్టంలో ఏదైతే ఉన్నదో ఆనాడున్న దాన్ని అమలు చేయాలి. ఇప్పటికే నిర్మాణంలో అన్ని ప్రాజెక్టులకు అనుమతించుకుంటూ ఎవరి వాటా వాళ్ళకి తేలిన తర్వాత వాటాకు అనుగుణంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ పర్మిషన్లు అవసరం లేదు. మన సాగునీటి ప్రాజెక్టులు కట్టుకోవడానికి అనుమతులు ఇచ్చారు. ఇప్పుడే వాళ్ళు ఎంత కట్టుకున్నా ఆ నీటి లోపల కట్టుకోవాలి, ఆ నీటి దాటడానికి వీల్లేదు. అదొకటి చేయాల్సిన అవసరం ఉంది. రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపిణీ కావాలి, మళ్ళీ నదుల మధ్యన కూడా అంటే నదులలో ఉపనదులు ఉంటాయి కదా, వాటి మీద పంపిణీ పూర్తి కావాలి. పూర్తి సొంత నిధులతోని వాళ్ళు చేసుకున్నా లేకుంటే కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టు ప్రకటించినా కూడా దానికి నిబంధనలు పెట్టి ఈ నీటి పంపిణీని పూర్తి స్థాయిలో చేస్తే మరొక 100 ఏళ్ల దాకా ఈ జల వివాదాలు లేకుండా ఉంటాయి. 100 ఏళ్ల తర్వాత ఎవడో రాముడు ఎవడో ఆకాశుడు ఎవరు, కానీ నా ఉద్దేశం దాన్ని పర్మనెంట్ సెటిల్మెంట్ చేసి ఇద్దరికి విన్ విన్ సొల్యూషన్ సృష్టించాలి. ఇప్పటిదాకా జీరో సమ్ గేమ్ ఆడుతున్నారు. అంటే నేను ఓడితే మీరు గెలుస్తారు, మీరు ఓడితే నేను గెలుస్తాను, అది జీరో సమ్ గేమ్ అంటారు. విన్ విన్ సొల్యూషన్ అంటే ఉభయ కుశలోపరి, ఇద్దరు గెలుస్తారు. అందుకనే తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనదన్న కె శ్రీనారాయణ రెడ్డి గారే ఉద్యమ సమయంలో రెండుగా వెలుగు జాతి మనదన్నాడు. నా ఉద్దేశం రెండుగా వెలగాలంటే నీటి సమస్య పరిష్కరిస్తే 100కి 90% సమస్యలు పోయినట్టే లెక్క. మిగతాది పెద్దగా ఉండదు, పెద్ద సమస్యలు లేవు రెండు రాష్ట్రాల మధ్యన. రెండు రాష్ట్రాల ప్రజలు సుహృద్ వాతావరణంలో ఉండాలి, భావోద్వేగాలను భావోద్రేకాలుగా మార్చకుండా ఉండాలి. భాష, కులము, మతము, ప్రాంతము ఇవన్నీ కూడా భావోద్వేగాలు సృష్టిస్తాయి. భావోద్వేగంతో ఉద్రేకాన్ని కూడా సృష్టిస్తాయి. కనుక అది కాకుండా చేయాలంటే రాజకీయ పక్షాలు ఎప్పుడు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం సెంటిమెంట్లు, అంటే ఆంధ్ర సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్ లేపుతారు. కానీ అందుకని విభజన, ఓట్ల విభజన, విభజన రాజకీయాలు చేస్తాయి పార్టీలన్నీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. కనుక ఆ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ప్రజలను విభజించకుండా ఉండాలంటే ఇటువంటి భావోద్వేగ సమస్యలు, జీవితానికి సంబంధించిన సాగునీరు, తాగునీరు తక్కువదేం కాదు, నీటి సమస్య. నీటిలోనే జ్వాల రేగ మంట ఏటలో ఆరును అన్నట్టు నీటిలో జ్వాల రేపుతున్నారు, మంటలు రేపుతున్నారు. ఈ మంటలు తగ్గాలంటే నీటి పంపిణీ సక్రమంగా చేయాల్సిన బాధ్యత, అధికారం, హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంది. వాళ్ళే కూర్చునబెట్టాలి. ఇరు రాష్ట్ర ప్రజలను, ఇరు రాష్ట్రాల ముఖ్యంగా అధికారులను ఒప్పించాలి. వాళ్ళు అమికబుల్ సెటిల్మెంట్ చేస్తే అంతకంటే ఇంకోటి ఏం లేదు. కనుక ఈ పని ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అందుకని కమిటీని ఆహ్వానిస్తూ ఈ కమిటీ పూర్తిగా పనితీరు మొదలుపెట్టాలి. వీలైనంత త్వరగా రిపోర్ట్ ఇవ్వాలి. దానికి అనుగుణంగా చర్యలు చేపడితే 1-2 సంవత్సరాల్లో ఈ మొత్తం అంతా తేలిపోతే మంచిదని నేను అనుకుంటున్నాను.